ఒకప్పుడు ప్రజలు ఈ ఆలయాన్ని చూసి ఇది గతం నుండి కాదు, భవిష్యత్తు నుండి వచ్చినదని చెబుతుంటారు. కర్ణాటకలో ఉన్న హోయసలేశ్వర ఆలయం ప్రాచీన వాస్తుశిల్పం మరియు ఇంజనీరింగ్కు ఒక విశిష్ట ఉదాహరణ. ఈ ఆలయంలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అవి వాటి కాలానికి చాలా ముందే ఉన్నట్లుగా అనిపిస్తాయి. ఉదాహరణకు, ఆలయ స్తంభాలపై కనిపించే వృత్తాకార గుర్తులు. ఈ గుర్తులు ఎంత ఖచ్చితంగా ఉన్నాయంటే వాటిని అధునాతన యంత్రాలను ఉపయోగించి మాత్రమే తయారు చేయగలం. బహుశా ఆధునిక యంత్రాలతో కూడా ఈ 12 అడుగుల పొడవైన రాతి స్తంభాలను చెక్కడం కష్టం కావచ్చు. ఈ స్తంభాలతో పాటు ఈ ఆలయంలో అనేక విగ్రహాలలో సన్నగా చెక్కబడిన ఆభరణాలు ఉన్నాయి. ఇవి చిన్న రాళ్లతో తయారు చేయబడినవి మరియు కేవలం ఒక అంగుళం వెడల్పు మాత్రమే ఉంటాయి. ఆలయంలోని అత్యంత ఆకర్షణీయమైన విగ్రహాలలో ఒకటి మసాన్ భైరవ విగ్రహం. అతని చేతిలో ఒక యంత్రముంది. అది ఆధునిక యంత్రంతో చాలా పోలి ఉంటుంది. ఆధునిక పనిముట్లు లేకుండా ఇది ఎలా తయారు చేయబడిందో ఊహించడం కూడా కష్టం.